ఓం సాయిరామ్. ఇప్పుడు మనం ఉన్నది షిరిడీలోని ద్వారకామాయి ముందు నించుని మాట్లాడుతున్నాము. ఈ నేల మాకు ప్రాణ సమానమైనది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి నివాస స్థలమైనది ఈ షిరిడి ద్వారకామాయి. అటువంటి ద్వారకామాయిని కొంతమంది తెలిసి తెలియక మసీద్ అంటున్నారు, కొంతమంది ద్వారకామాయి అని నమ్ముతున్నారు. అసలు ఈ వీడియోలో చూద్దాము, మసీదు ద్వారకామాయి అయ్యిందా లేకపోతే ద్వారకామాయి మసీద్ అయినదా అన్నది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. బాబావారు ఐదిళ్లకు భిక్షకెళ్ళేవారు. ఈ ఐదిళ్లలో ఒక కుటుంబ సభ్యులు వామన్ గోండ్కర్ కుటుంబ సభ్యులు. వీరి వంశస్థులది ఈ రెండు గదుల ఇల్లు నేడు ద్వారకామాయిగా పిలువబడుతున్నది. వా వామన్ గోండ్కర్ పూర్వీకులు కట్టించినదన్నమాట. పద్దెనిమిది వందల నలభైలో కట్టించడం జరిగినది. తర్వాత తరువాత ఆ రెండు గదులు అలానే ఉన్నాయి. షిరిడి చుట్టుపక్కల గ్రామాల్లో రహతా, నీమ్గావ్ కొన్ని ఊర్లు ఉన్నాయి కదా. ఒక చేనేత వస్త్ర వ్యాపారి, అతను ముస్లిము. అతను ఆ బట్టల మూటలు ఇది వరకు మనకు తెలుసు కదా, సైకిళ్ళ మీద పెట్టి అమ్ముకుంటూ ఉండేవారు. అతని చుట్టుపక్కల గ్రామాలు తిరిగి వ్యాపారం చేసుకొని వాయిదాల పద్ధతులలో డబ్బులు వసూలు చేసుకొని వెళ్తూ ఉండి తన జీవనాధారం అదనమాట. అటువంటి సమయంలో సాయంత్రం అయ్యి ఇంటికి వెళ్ళాలి అనేటప్పటికీ ఈ డబ్బుతోటి వెళ్ళడం అతనికి కష్టంగా అనిపించేది. బందిపోటు దొంగల సమయం ఎక్కువగా ఉండేది కదా. అతను భయపడి ఈ వామన్ గోండ్కర్ కుటుంబీకులను అడగడం జరిగినది.
राहुल पासवान, राहुल पासवान और कुमार, इन्होंने बिल्कुल के सामने आने की कृपा करें।
అతని బాధ వివరించి చెప్పి, నాకు ఈ షిరిడి గ్రామంలో ఏదైనా ఒక నివాస యోగ్యమైనటువంటిది ఏదైనా ఒక ఇల్లు ఇవ్వండి నాకు అని అడిగారు. ఎందుకంటే అప్పటికే వీళ్ళు అతనికి బాకీ ఉన్నారు కాబట్టి ఆ బాకీ చెల్లేసి అతనికి రెండు గదులు ఇవ్వడం జరిగింది.
डॉक्टर आपकी राह मिल रहे थे।
అతను ముస్లిం కాబట్టి అప్పుడప్పుడు వ్యాపార నిమిత్తం ఈ షిరిడీకి వచ్చినప్పుడు ఇక్కడ ఉంటూ ఉండేవాడు, నమాజ్ చేసుకుంటూ ఉండేవాడు. తర్వాత కాలంలో అతను రావడం మానేశాడు. ఇంకా ఆ రెండు గ్రామ ఈ రెండు గదులు కూడా పాడుబడిపోయి శిథిలావస్థ స్థితిలో ఉన్నాయి. అతడు నమాజ్ చేశాడు కాబట్టి దీనిని మసీదు అని గ్రామస్తులు భావించడం జరిగినది, అంతే. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి గురుస్థాన్ దగ్గర పదహారేళ్ల బాలుడు బ్రహ్మ వర్చస్సుతో కళ్ళ తేజస్సుతోటి ఒక బాలుడు ప్రకటమయ్యారు. ఆయనే సమర్థ సద్గురువు సాయినాథుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. విశ్వాన్ని ఏలే నిర్గుణ చైతన్యం కాస్త సగుణ సాకారం తీసుకొని పదహారేళ్ల బాలుడిగా సాక్షాత్ శిలది గ్రామంలో గురుస్థానం దగ్గర ప్రకటమయ్యింది. ఆ బాలుడి పరిశీలించిన ఈ గ్రామస్తులందరూ ప్రకృతిని కూడా లెక్క చేయట్లేదు. ఆ బాలుడు ఎండను లెక్క చేయట్లేదు, వర్షంలో అలా తడుస్తూ అంతే ధ్యాన స్థితిలో ఉండిపోయాడు. వర్షం బాగా పడుతూ ఉన్న రోజు గ్రామస్తులందరూ ఆ బాలుడి మీద జాలి తలచి, ఈ బాలుడు ఎవరో ఎక్కడి నుంచి వచ్చారో మనకు తెలియట్లేదు, ధ్యాన స్థితిలో అలా ఉండిపోతున్నాడు, బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నాడు, వర్షం నుంచైనా ఈ బాబుని ఇక్కడి నుంచి తప్పించాలి అని భావించి ఆ బాలుణ్ణి గ్రామస్తులందరూ కలిసి ఆ పాడుబడిన రెండు గదులు ఉన్న ఇంటికి తీసుకురావడం జరిగినది. ఆ రోజే ఆయన ఇక్కడ ప్రకటమైన రోజుగా కూడా మనం చెప్పవచ్చు. బాబావారు ఈ రెండు గదులకు వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారు? ద్వారకామాయి అని పేరు పెట్టారు. ద్వారక అంటే స్కంద పురాణంలో చెప్పబడినది, ఎప్పుడూ తెరిచి ఉండేది, చతురార్థ పురుషార్థాలను ప్రసాదించేది అని. అటువంటి గొప్పదైనటువంటి ద్వారకా నామాన్ని ఆ మసీదుకు పెట్టడం జరిగినది. మాయి అంటే అమ్మ, ద్వారకామాయి. బాబావారు సాక్షాత్తు ఇక్కడికి వచ్చి భక్తులకి మార్గ నిర్దేశనం చేశారు. ఈరోజు ఇంతమంది శాంతిగా ఉన్నారు అంటే కారణం కూడా ఇక్కడే రంగ ప్రవేశం జరిగింది. మనం ఈరోజు చదువుకుంటున్న సాయి సచ్చరిత్రకు రంగస్థలం అయింది కూడా ద్వారకామాయి. సో బాబావారు ఇక్కడికి వచ్చాక అగ్నిమీలే పురోహితం అంటూ నిరంతరం అగ్నిని వెలిగించి ఉంచారు. మన పాపకర్మలన్నింటినీ కూడా ఆ దునిమాతకు సమర్పించి ఒక కొబ్బరికాయను అందులో వేస్తే మీ పాపకర్మలన్నీ కూడా పోతాయి అని చెప్పి అటువంటి పరమ పవిత్రమైన దునిమాతని ప్రజ్వలింపజేశారు. తులసి బృందావనాన్ని నెలకొల్పారు. ఘంటానాదాలు, శంఖానాదాలతోటి మారుమోగిపోతూ ఉంటుంది. నేటికి కూడా కార్తీక మాసంలో దామోదర తులసి బృందావన కళ్యాణం కూడా ఇక్కడ జరుగుతుంది. రామ జన్మోత్సవం అంగరంగ వైభవంగా కులమతాలకు అతీతంగా ఇక్కడ జరుపుకోవడం మనం నేటికి చూడవచ్చు. బాబావారు స్వయంగా చెప్పి చేయించిన పండుగ మాత్రం ఒక్కటే, అదే గురు పౌర్ణమి. సమాధి మందిరంలో కూడా బాబావారికి సద్బ్రాహ్మణులు ఉపచారాలు చేస్తారు. శాస్త్ర ప్రకారం ఇక్కడ ప్రతి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. భక్తులతోటి ఇసుకేస్తే నేల రాలనంతగా కూడా భక్త జన సంద్రంతో షిరిడి మునిగి తేలుతూ ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఆనందంతో బయటికి వెళ్తారు. ఎందుకంటే అఖిలాండ కోటి బ్రహ్మాండం సచ్చిత్ ఆనందం అంటే మరి అంత బాబాకు దగ్గరగా వచ్చినప్పుడు ఆనందం కాక మనకేముంటుంది చెప్పండి? మనవన్నీ కూడా బయట వదిలిపెట్టి ఇక్కడికి రావాల్సిందే. అంతటి ఆనందాన్ని సొంతం చేసుకుంటూ ఉన్నారు సాయి భక్తులు ఈరోజు. అది ద్వారకామాయి చరిత్ర. అంతేకాని మసీద్ అని ఇక్కడ మీరు అనుకునేవి ఏవి జరగట్లేదు. కావాలంటే వచ్చి చూసి మాట్లాడండి, అంతే. ఓం సాయిరామ్.